మన వార్తలలో చూసుకుంటా, అల్ల చూసుకుంటా, ఇల్ల చూసుకుంటా కూర్చుండు తప్ప మనం చేసేది ఏం లేదు మామ. కన్న తల్లిని చంపేటువంటి రోజులు ముందు ముందు ఉన్నాయనుకున్నా కానీ నిజంగానే ఉన్నాయి, వచ్చేసింది. కన్న తల్లిని చంపేయాలి, ఎందుకంటే మన కామానికి అడ్డం వచ్చేది మన తల్లిదండ్రులకి అంతే. మనకి ఏజ్ పెరగంగానే కథం 14-15 సంవత్సరాలు రాగానే మనకు స్టార్ట్ అవుతుంది కామం. ఇది ఉన్నది ఉన్నట్టు చెప్తే మాత్రం నా సొంతం తిడతారు, నాకు తెలుసు. ఇన్స్టాగ్రామ్ అనేటువంటిది, ఫేస్బుక్ అనేటువంటిది మొన్న మొన్ననే వీడియోలో చెప్పిన నేను. దాంట్లోనే పరిచయం అవుతా ఉన్నారు చెత్తనా కొడుకులు, ఒక మెసేజ్ పెడతా ఉన్నారు. ఆ మెసేజ్ ద్వారా టీనేజ్లో ఉన్నటువంటి అమ్మాయిలకు అట్రాక్షన్ మొదలయ్యి ఇటువంటి ఒక ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయని నేను చెప్పిన. ఇప్పుడు ఒకసారి ఈ ఫోటో చూపెడతా చూడండి ఒకసారి. ఈ ఫోటోలా నిజంగా చెప్తా ఉన్నా, ఈ ఫోటోని చూడండి, ఖచ్చితంగా మంచిగా చూడండి మీరు అందరు కూడా. చూసిరు కదా, ఈ పక్కకున్న చెత్త నా కొడుకు, ఈ అమ్మాయి, వీళ్ళిద్దరు కలిసి వాళ్ళ కన్న తల్లిని, ఈ చెత్త నా కొడుకు వాళ్ళ తమ్ముడట వాడు, ఇది ఈ చెత్తది, ఇది ఏం చేసింది, మా అమ్మ ఒంటరిగా ఉంది రాండి, మన ప్రేమకు అడ్డం వస్తుంది, అడ్డొస్తుంది అని చెప్పేసి రమ్మని చెప్పేసి ముగ్గురు కలిసి సుత్తెతోటి కొట్టి మరి చంపేసిర్రు వీళ్ళ అమ్మను. ఇక చూడండి ఎట్లా ఉంది లోకం, ఏడ మారిపోతుంది లోకం. ఈ లవ్ ఎట్లా అంటది ఒక్కోసారి ఇనూరి పిల్లగానో లవ్వ.
మా అబ్బాయి కానీ అది ఉండని ఇద్దరు టెన్షన్ ఏముంది సార్, ఆడ టెన్షన్ ఏమున్నాయి ఉంటే ఉండొచ్చు, ఇవాళ కాకుండా రేపు అయినా పోయి తీసుకొచ్చుకుంటాం. అదే చేసేది ఏముంది, ఆడ పెట్టేది ఏముంది. ఇప్పటి వరకు అయితే సావడం అయితే మాది, చంపడం మ్యాటర్ అయితే మా పిల్లలది, నాదైతే తప్పు కాదు.
అసలు ఇది మనిషేనా? గాడిద కంటే అధ్వానం తయారైంది కదా. ఒక మొగోడిని కనంగానే మొత్తం రాజ్యం మొత్తం ఏలిపోతుంది అనుకుంటుందా ఇదేమన్నా? ఒక మొగోడిని కనంగానే మొత్తం ఈ దేశానికి ఒక మన ప్రధానమంత్రిని కన్నా అనుకుంటుందా? తప్పు లేదట, తప్పు లేదు, చెప్పిడిచి కొట్టేది ఉండదు దీన్ని. నిజంగా చెప్తా ఉన్నా, దీనిపైన కూడా ఒక చట్టం తేవాలి మామ. ఎందుకంటే టీనేజ్లో ఉన్నప్పుడు ఇప్పటికీ పోక్సో చట్టం అని తెచ్చినా కూడా ఎవ్వరు ఆగుతలేరు. ఇప్పుడు ఇది చాలా అంటే చాలా క్రిటికల్గా మారిపోయినటువంటి సందర్భం. మీ అందరికీ ఒకటి చెప్తా ఉన్నా, కొత్త చట్టం ఏదైనా కావాలి అని ఉంటే ఈ టీనేజ్లో నిజంగా చెప్తున్నా, 10th class కదా, 8th class, 7th class వరకు కూడా అయ్యేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. ఇటువంటి అట్రాక్షన్లో తల్లి ఎవరు, తండ్రి ఎవరు అనేటువంటి ఒక చూసేటువంటి ప్రసక్తి ఉండడం లేదు. ఈ గొప్ప గొప్ప మేధావులందరికీ కూడా నేను చెప్తా ఉన్నా, దీనిపైన కొంచెం స్పందించండి. దీన్ని ఏ విధంగా రూపుమాపుదాం, ఏ విధంగా చేయగలుగుదాం, ఏ విధంగా ముందుకెళ్దాం, మనం ఏ విధంగా మన పిల్లల్ని పెంచుకోగలుగుతాం, ఇటువంటి కొన్ని కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలపైన కొన్ని సందర్భాల్లో చర్చలు పెట్టండి, టీవీలలో ఇంటర్వ్యూలు పెట్టండి. వీటన్నిటిని చేసి ఏదైనా ఒక చట్టం తేవాలనా తేవద్దా మీరు ఒకసారి ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఇలా చచ్చిపోతూ ఉంటే అక్కడ ఉన్నటువంటి ఆ సిచ్యువేషన్లో ఎవరు గుర్తుకు రాదు, మనం గుర్తుకురాము, ఎవరు గుర్తుకురారు. అటువంటి కామ క్రోధంలో ఉన్నటువంటి ఈ టీనేజ్ వ్యవస్థ చాలా ఇప్పుడు ఇబ్బంది పాలవుతూ ఉంటుంది. ఇప్పుడు ఏముంది, జైలుకి వెళ్ళింది, ఆడి జైలుకి వెళ్ళింది, వచ్చిన తర్వాత ఏముంది మళ్ళీ కలుస్తారని అలా అవ్వ చెప్తాను. బట్టే ఎంత భయం లేకుండా పోతుంది, ఏ చట్టం మీద కూడా భయం లేకుండా పోతా ఉన్నది. మరి ఎందుకు ఈ చట్టాలన్నీ?
చట్టాలు ఇంకా కఠినంగా ఉండాలి. ఈ చట్టాలను ఎక్స్ప్లెయిన్ చేయాలి. స్కూళ్ళల్లో ఖచ్చితంగా ఎక్స్ప్లెయిన్ చేయాలి. 10th class నుండే ఈ చట్టం అనేటువంటిది ఖచ్చితంగా ఎక్స్ప్లెయిన్ చేసి తీరాలి. కటకటాలకు ఎలా వెళ్తారు, ఎలా ఉంటుంది అనేటువంటిది ఒకటి. ఈ యొక్క సబ్జెక్ట్ను కూడా 8th, 9th, 7th ఈ యొక్క క్లాసులని ఈ సబ్జెక్ట్ను, ఈ చట్టాలు అనేటువంటి ఒక సబ్జెక్ట్ను ఖచ్చితంగా జతపరచాలని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నాను. ఈ నేను మాట్లాడిన దాంట్లో తప్పేది మనం ఉంటే నన్ను మన్నించండి. కానీ ఒక వ్యవస్థ కాపాడుకోవాలంటే మనవంతుగా ఏదో ఒక ప్రయత్నం చేయాలి సోషల్ మీడియాలో అని చెప్పేసి నేను చేస్తూ ఉన్నా. దయచేసి save the parents.